పెంపుడు జంతువు మీద ఎంతో ప్రేమ పెంచుకున్న ఓ వ్యక్తి, వారి కుటుంబ సభ్యులు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. మనిషి కనబడకపోతే బాధపడేవాళ్లు ఉంటారు కానీ ఎంతో ముద్దుగా పెంచుకున్న పెంపుడు పిల్లి కనబడబోయేసరికి వారు దుఃఖిస్తున్నారు. ప్రకాశం జిల్లా పొదిలి నగర పంచాయతీలోని విశ్వనాథపురం 1వ లైన్లో నివాసముంటున్న పృథ్వీరాజ్ కుటుంబం కేరళ నుంచి పొదిలికొచ్చి సెటిల్ అయ్యారు. పృథ్వీరాజ్, తన భార్య, కూతురు అదే స్థానిక గీతాంజలి స్కూల్లో ఉపాధ్యాయునిలుగా విధులు నిర్వహిస్తున్నారు. కేరళ నుండి సుమారు 12,000 రూపాయలు ఖర్చు పెట్టి పొదిలికి ఓ పిల్లిని తెచ్చుకొని ముద్దుగా, ప్రేమగా పెంచుకుంటున్నారు. పిల్లి సంరక్షణ కోసం లక్షల్లో కూడా వెచ్చించినట్లు పృథ్వీరాజ్ తెలిపారు. కానీ బుధవారం తెల్లవారుజామున 3 గంటల నుండి బయటకు వెళ్లిన పిల్లి తిరిగి ఇంటికి రాలేదు. దీంతో వెంటనే ఆ ప్రాంతంలో ఎంత వెతికినా కనిపించలేదు. దిగులు చెందిన పృథ్వీరాజ్ పిల్లి కనబడటం లేదని పోస్టర్లు తయారు చేసి ఆ ప్రాంతంలో అక్కడక్కడ అంటించారు. దీంతో ఈ విషయం వైరల్గా మారింది. సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. ఎవరికైనా కనిపిస్తే తెలియజేయమని, తగిన పారితోషికం కూడా ఇస్తామని పృథ్వీరాజ్ GK9 news ప్రతినిధితో మాట్లాడారు.
అందరికీ నమస్కారం అండి. మేము పొదిలి విశ్వనాథపురం గీతాంజలి స్కూల్ దగ్గర ఇంటిలో ఉన్నామండి. మేము ఇంటి దగ్గర ఒక పిల్లిని పెంచుతున్నాము. కానీ ఈరోజు బుధవారం తెల్లవారులో నుంచి ఆ పిల్లి 3 గంటలకి బయటకు వెళ్ళింది, కనిపించట్లేదు. మీకు ఎవరికైనా ఒకసారి దాని ఆచూకీ కనపడితే, దాన్ని కనపడితే మాత్రం ఒకసారి మాకు ఈ నెంబర్లో కొంచెం ఇన్ఫార్మ్ చేయండి. నేను మీకు తగ్గిన ఏదో రివార్డు ఇవ్వగలము. దయచేసి ఈ విషయంలో మాకు కొంచెం సహాయం చేయమని కోరుచున్నామండి. నంబర్ 9866564450 అండి.